దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన్నా మినిస్ట్రీ యొక్క మరి బిషప్ తల్లిగారైన రేచల్ జ్యోతి అమ్మగారి యొక్క ఎనభై సంవత్సరాలు ఆమె బర్త్డే పూర్తి చేసుకొని ఎనభై ఒకటో సంవత్సరం అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించారు. ఎందుకంటే దేవుని వాక్యంలో ఏమని సెలవిస్తుందంటే, నీతిమంతురాలు దీర్ఘాయుష్మంతులు, నీతిమంతులు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మానవుని ఆయుష్ డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై. అయితే దేవుని వాక్య ప్రకారం అయితే నీతిమంతులు దీర్ఘాయుష్మంతులు అవుతారని వాక్యం సెలవిచ్చిన రీతిగా మన బిషప్ తల్లి గారిని దేవుడు మరి ఈ విధంగా ఎనభై సంవత్సరాలు మరి పూర్తి చేసుకోవడానికి దేవుడు కృప చూపించారు. దేవునికి మహిమ. ఇద్దరు చిన్న పిల్లలతో అనాథ ఆశ్రయాలు, అనాథ బిడ్డలు పోషించి ఈరోజు వందలాది మందికి తల్లిగా దేవుడు ఆశీర్వదించాడు. అలాగే ఇద్దరు మరి దైవజనులతో ప్రారంభించిన ఈ పరిచర్య వందలాది మందిగా మరి దైవ సేవకులకి తర్ఫీదిచ్చి అనేక మంది సేవకుల్ని తయారు చేయడానికి దేవుడు కృపించారు. ఈరోజు మరి మన మన్నా సంఘాల తరపున, కృష్ణా జిల్లా మన్నా మరి సంఘాల తరపున, అలాగే విజయవాడ, లంబాడిపేట, అంబాపురం మా బ్రాంచ్ సంఘాల తరపున అమ్మగారికి మా యొక్క మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఇంకా లక్షలాది మందికి ఆమె ఆత్మీయ తల్లిగా ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా ఈ యొక్క ఈరోజు wish you happy many many returns of the day. మరి అమ్మగారు హ్యాపీ బర్త్డే టు you. దేవునికి మహిమ. ఇంకా మీరు దీర్ఘాయుష్మంతులుగా ఉండి ఆశీర్వాదాలు పొందుకోవాలని సంఘాల తరపున మేము కోరుకుంటున్నాం. కృష్ణా జిల్లా పాస్టర్ల తరపున, మన్నా సంఘాలు, అలాగే లంబాడిపేట తరపున మా శుభాలు తెలియపరుస్తున్నాం. Thank you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. అందరూ చప్పట్లు కొడదాం, కేక్ కట్ చేద్దాం. Happy birthday to you. అమ్మగారు హ్యాపీ. ఆమేన్. హల్లెలూయా.